అందరికీ హాయ్. మొన్న అత్తయ్య మాయ వచ్చినప్పుడు మా పెద్దనాన్నగారు అయితే కొన్ని వస్తువులు అయితే పంపించారనమాట. ఏది తెచ్చారో ఏం తెచ్చారో మీకు చూపిస్తాను. మా పెద్దనాన్నగారు అంటే మా ఆడపడుచు ఉంది కదా, వాళ్ళ మావయ్య గారు అనమాట. మా పెద్దనాన్నగారికి శ్రీకాకుళంలో కొట్టు అయితే ఉందన్నమాట. కొట్టు దగ్గర నుంచి కొన్ని వస్తువులు అయితే తెచ్చారు. ఏం తెచ్చారో మీకు ఈ వీడియోలో చూపిస్తాను.
సంతూర్ సబ్బులు వచ్చేసి మూడు అనమాట. మైసూర్ శాండల్ సబ్బులు వచ్చేసి మూడు, పారాషూట్ ఆయిల్ వచ్చేసి ఒకటి అనమాట. డాబర్ పేస్ట్లు వచ్చేసి రెండు, హిమాలయ ఆయిల్ ఒకటి పాపకి, షాంపూలు ఏమో రెండు దండలు అయితే తెచ్చారనమాట. కార్తీక షాంపూలు, కోల్గేట్ పేస్ట్ వచ్చేసి ఒకటి అనమాట. డెటాల్ సబ్బులు ఏమో మూడు అనమాట. సింతార్ సబ్బులు ఏమో రెండు అనమాట. ఫేర్ అండ్ లవ్లీ ప్యాకెట్లు ఏమో నాలుగు, హెయిర్ కలర్ ఏమో ఒకటి తెచ్చారనమాట. నాకైతే గిన్నెల సబ్బులు అయితే ఐదు అనమాట. బట్టల సబ్బులు ఏమో ఐదు. ఏం తెచ్చారంటే మసాలా ప్యాకెట్లు అయితే తెచ్చారనమాట. చికెన్ మసాలా, గరం మసాలా, ధనియాల పొడి, సాంబార్ పొడి, ఇంకా చాలా ప్యాకెట్లు అయితే తెచ్చారనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బ్రష్లు ఏమో రెండు అనమాట. జీలకర్ర ప్యాకెట్లు ఏమో రెండు, వామ్ ప్యాకెట్లు ఏమో రెండు, ధనియాలు ఏమో ప్యాకెట్, కారం వచ్చేసి ఒక ప్యాకెట్ అనమాట. ఇంకా డవ్ షాంపూలు ఏమో ఒక ఐదు అనమాట.
ఇంకా గంధం బాటిల్ ఏమో ఒకటి అనమాట.
ఇంకా
నెక్స్ట్ అగ్గిపెట్లు, నెక్స్ట్ వచ్చేసి పినీస్లు అనమాట. నా కోసం పినీస్లు తెచ్చారు. నెక్స్ట్ వచ్చేసి పిల్లల కోసం ప్లాస్టర్లు అయితే తెచ్చారనమాట. నెక్స్ట్ వచ్చేసి చాక్లెట్స్ అనమాట పిల్లల కోసం. ఇవే కాదు, మొన్నసారి వచ్చినప్పుడు ఇంకా ఎక్కువే తెచ్చారు. అప్పుడు వీడియో తీయడం మర్చిపోయారు అనమాట. అప్పుడైతే పిల్లలు బుక్స్, పెన్స్, స్కెచెస్ చాలా తెచ్చారు.
ప్రస్తుతం మా పెద్దనాన్నగారు అయితే మా శ్రీకాకుళం నుంచి ఇక్కడ కాకినాడ అయితే వచ్చారనమాట. మా అన్నయ్య వాళ్ళ ఇంటికి అక్కడే ఉంటున్నారు, వాళ్ళ కోడళ్ళ ఇంటి దగ్గర అనమాట. అందుకని చెప్పేసి మా కోసం ఇవన్నీ అక్కడి నుంచి మోసుకొని వచ్చారు. ఎంతో ప్రేమగా మా కోసం, మా అత్తయ్య వాళ్ళ కోసం, మా అందరి కోసం తెచ్చారనమాట. ఇంకా మా కోసం మా అత్తయ్య గారు అయితే ఆనపకాయ, ములక్కాడలు, కరివేపాకు అండ్ నిమ్మకాయలు చాలా అయితే తెచ్చారనమాట. అంతే అండి, వీడియో నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye bye.